నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఒక మహిళ డ్రైవర్తో వివాహేతర సంబంధం పెట్టుకుంది. వివరాల్లోకి వెళితే ముడబిదర తాలూకా బడగమిజారుకు చెందిన వివాహిత నమీక్షా శెట్టి ఇరవై తొమ్మిది సంవత్సరాలు. ఆమె ప్రియుడు బాగాలకోటలో నిర్దోడిలో నివాసం ఉంటూ ఉన్న ప్రశాంతులు ఈ అఘాయిత్యానికి పాల్పడ్డారు. నమీక్షా శెట్టికి వివాహమై ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆమె భర్త పూణేలో ఉద్యోగం చేస్తూ ఉన్నారు. ఆమె పుట్టింట్లో ఉంటూ ఉంది. ఆమెకు ఇన్స్టాగ్రామ్లో ప్రశాంత్తో పరిచయం ఏర్పడింది. డ్రైవర్ అయిన ఇతనికి కూడా పెళ్ళయి భార్యతో విడాకులు తీసుకున్నాడు. అప్పుడప్పుడు ప్రశాంత్ నమీక్ష ఇంటికి వచ్చి వెళ్ళేవాడు. బుధవారం కూడా ఆమె ఇంటికి వచ్చాడు. అప్పుడు ఇద్దరి మధ్య గొడవ జరిగింది. ఆమె పరుగున వెళ్ళి ఇంటి పక్కన ఉన్న బావిలో దూకింది. వెంటనే ప్రశాంత్ కూడా బావిలో దూకేశాడు. ఫైర్ సిబ్బంది, పోలీసులు గాలించి మృతదేహాలను బావిలో నుంచి బయటికి తీశారు. ముడబిదర ప్రభుత్వ ఆసుపత్రిలో పోస్టుమార్టం నిర్వహించి మృతదేహాలను పోలీసులు కుటుంబ సభ్యులకు అప్పగించారు. ప్రస్తుతం ఉన్న సమాజంలో మనం చూసుకుంటే ఇటువంటి సంఘటనలు ఎక్కువైపోతూ ఉన్నాయి. ఇన్స్టా, సోషల్ మీడియా లవ్ కాపురాలను చిన్నాభిన్నం చేస్తూ ఉంది. ఏం చేస్తున్నాము అనే స్పృహ కూడా లేకుండా ప్రవర్తిస్తూ కుటుంబాలను వీధిలో పడేస్తూ ఉంది. పెళ్ళైన మహిళ పురుషుడు ఇన్స్టా ద్వారా ప్రేమ అనే వ్యామోహంలో పడి ఆపై బావిలో దూకి ఇద్దరు ప్రాణాలు తీసుకున్నారు. ఈ విషాద సంఘటన దక్షిణ కన్నడ జిల్లా ముడబిదర తాలూకా బడగమిజారులో వెలుగులోకి వచ్చింది. ఏది ఏమైనా కానీ ఇటీవల సోషల్ మీడియాలో మనం చూసుకుంటే పరిచయాలు పెంచుకొని వివాహేతర సంబంధాలు ఏర్పరచుకొని ఆ తర్వాత చ ఆ తర్వాత గొడవలు వచ్చి ప్రాణాలు తీసుకుంటూ ఉన్నారు. దయచేసి మీ యొక్క భార్య మీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది. మీ యొక్క భర్త మీ మీద నమ్మకంతో ఇతర ప్రదేశాలకు, ఇతర దేశాలకు వెళ్ళి బ్రతుకు తెరువు నిమిత్తం బ్రతుకుతూ ఉంటారు. వాళ్ళను మోసం చేస్తే కానీ చివరికి ఇదే గతి పడుతుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.